శ్రీ భద్రకాళి వీరభద్ర సేవా సమితి వారి అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం శుక్రవారం బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్ ఎదుట నిర్వహించారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ గత 7 నెలలుగా ప్రతి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సంతృప్తిగా ఉందని అన్నారు. అవసరం అయిన వారికి ఆకలి తీర్చేందుకు ఒక్క పూట భోజనం అందజేసే సేవా కార్యక్రమాల వల్ల కొందరికి మేలు చేయవచ్చు అనే దృఢ సంకల్పంతో 25 మంది సభ్యులం ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పారు. సీనియర్ పాత్రికేయులు పిన్న శివకుమార్ ఆలోచన మేరకు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారస్తులు, రిటైర్డ్ ఉద్యోగుల ఆలోచన విధానం విరాళం ఇవ్వగలిగే స్తోమత కలిగిన వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారని చెప్పారు. ప్రతి నెల 200 మందికి అన్నదానం జరుపుతున్నామని, విరాళాలు ఇచ్చేందుకు మరికొంతమంది ముందుకు వస్తే మరింత ఎక్కువ మందికి అన్న ప్రసాద వితరణ చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో శ్రీధర్, ధనుంజయ, మహేష్, మధుర కిషోరే, దిలీప్తో పాటు సమితి 30 మంది సభ్యులు పాల్గొన్నారు.